ఇగో ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, ఇక కార్బూజ అమ్మేటోళ్ళు మా ఊళ్ళో కచ్చుడికి దమ్ము లేదు. ఆ, రేకు డబ్బలకు, పాతిన్ప సామాన్కు, బీర్ సీసాలకు ఇట్లా అమ్ముతుర్రు. ఇక మా పోరాళ్ళు నా దగ్గరకు వచ్చి సైన్ పట్టకుండా ఏడ్సుడు, అమ్మ అమ్మ మన గల్లోళ్ళు బీర్ సీసాలు వేసుకుంటా పాతిన్ప సామాన్ వేసుకుంటా కార్బూజ కొనుక్కుంటుర్రే, మాకు కూడా కొనియ్యే అని ఏడబట్టే. ఇక నాకు కలకల అనిపించింది. ఇక పాతిన్ప సామాన్ లేకపాయే, ఇంట్లో బీర్ సీసాలు లేకపాయే. ఇక నేనేం చేసిన, నిన్న మంచి ఆడకట్టోళ్ళని చుట్టాలని అందరిని పిలుచుకున్నా, ఐదారు కాటన్ల బీర్ సీసాలు తెప్పించిన, ఐదారు కాటన్ల బీర్ సీసాలు తెప్పించిన, ఇక అందరికి దావత్ అంటిచ్చేసిన. మరి పోరళ్ళకు కర్బూజా కొనుక్కుందామంటే ఒక్క బీర్ సీసా లేదు ఇంట్లో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మరి పైసలు బట్టి వాళ్ళు కొంటారు. ఆ, ఇక ఐదారు కాటన్ల బీర్ సీసాలు జమ అయినాయి. ఇక మంచిగా బీర్ సీసాలతో పోరళ్ళకు కార్ముజ కొనిత్తా. ఆ, అవి అయిపోయినాక మళ్ళీ ఒకసారి దావత్ ఇచ్చిన అనుకో, ఇక పోరళ్ళకి ఎండాకాలం అయిపోయేదాకా ఇక డోకానే ఉండదు. ఆ, మరి.